క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త ఏడో అధ్యాయం నలభై ఒకటో వచనం, నలభై నుంచి చదవండి. జనసమూహంలో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి, మరికొందరు ఈయన క్రీస్తే అనిరి, మరికొందరు ఏమి క్రీస్తు గలిలయ నుండి వచ్చునా, క్రీస్తు దావీదు సంతానమును పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామంలో నుండి వచ్చునని లేఖనము చెప్పుటలేదా అనిరి.
నిజముగా ఈయన ఆ ప్ర అని, మరికొందరు ఈయన క్రీస్తే అనిరి. మరికొందరు ఏమి క్రీస్తు గలిలయలో నుండి వచ్చునా? క్రీస్తు దావీదు సంతానంలో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేము గ్రామంలో నుండి.
ప్రార్థన చేసుకున్నవాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం నాకు ఇలా చెప్పటం చాలా ఇష్టం. నాకు ఇలా చెప్పటం చాలా ఇష్టం. ఎవరి గురించి? ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఏమిటనంటే ఈ రోజున మనిషి ఎలా బ్రతుకుతున్నారంటే ఒక వ్యక్తి మీద ఇష్టంతో ఒక వ్యక్తి బ్రతుకుతున్నారు. ఒక వ్యక్తి మీద ఇష్టంతో మనిషి ఈ లోకంలో బ్రతుకుతున్నారు. ఎవరా మనిషి? ఎవరు ఎవరి మీద ఇష్టంతో మనిషి బ్రతుకుతున్నారు అంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు, ఎవరికి నచ్చితే వారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి చూసి నచ్చితే అమ్మాయి కోసం, అబ్బాయి ఆ అబ్బాయి నచ్చితే ఆ అమ్మాయి ఈ అబ్బాయి కోసం, తర్వాత చెల్లి అన్న కోసం, అన్న చెల్లి కోసం, తమ్ముడు అక్క కోసం, భర్త భార్య, పిల్లలు, వీళ్ళందరూ బంధువులు, పొరుగువారు, వీళ్ళందరూ ఒకళ్ళ మీద ఎవరో ఒకళ్ళు ఒక ఇష్టం, ఆ ఇష్ట ప్రకారంగా బ్రతుకుతున్నారు. అంటే ఆ వ్యక్తి ఒక వ్యక్తి అంటే ఒక వ్యక్తికి ఏంటి ఇష్టం, ఆ ఇష్టం ఉంటేనే, ఆ ఇష్టం ఉంది కాబట్టి ఆ వ్యక్తికి ఫోన్ చేస్తారు, ఆ వ్యక్తితో ఎక్కువ మాట్లాడతారు, ఆ వ్యక్తి కోసం ఆలోచిస్తారు, ఆ వ్యక్తి గురించి చెబుతారు. స్టేటస్ అయ్యే కనపడుతుంది. నీ ఆలోచనలు ఏదో ఉంటుందో, ఎవరైతే ఉంటారో నీ స్టేటస్ కూడా అదే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. అంటే నీ ఆలోచనలో ఇదిగో నేను స్టేటస్ ఏం పెట్టాలి, అందమైన అమ్మాయిని గురించి పెట్టాలి, ఒక స్మార్ట్గా ఉన్న అబ్బాయి గురించి పెట్టాలి, లేకపోతే కొన్ని సినిమా డైలాగులు పెట్టాలి, లేదా సినిమా హీరోలు హీరోయిన్ల గురించి పెట్టాలి. లోక సంబంధమైన ఆలోచనలు కొంతమంది దేవుని గురించి ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు అవే ఆలోచనలు వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలోచన, ఒక ఇష్టం మీద ఈ లోకం బ్రతుకుతుంది. ఆది కాండం నుంచి చూస్తే ప్రతి ఒక్కరూ కూడా ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో ఒకరి గురించి ఒకరు ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం అనేది చాలా తక్కువ. అందరూ కలిసి చెప్పిన ఆ ఒక విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి ప్రవక్తలు కానీ ప్రతి ఒక్కరికి ఆయనంటే ఇష్టం ఇష్టం ఆయన గురించి చెప్పారు. ఆయనంటే చాలా మందికి ఇష్టం. కానీ ప్రవక్తలకి ఇష్టం, సేవకులకి, బోధకులకి, వీళ్ళందరికీ క్రీస్తుని గురించి క్రీస్తు అంటే ఇష్టం. కానీ విశ్వాసుల్లో చాలా తక్కువ. బైబిల్ గ్రంథంలోనే ఒక వ్యక్తి అపోస్తులైన పౌలు గారు, నేను సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను, నేను మీ మధ్య క్రీస్తుని తప్ప ఎవరిని ఎరుగను, క్రీస్తు అని చెబుతారు. క్రీస్తే, క్రీస్తుకే సర్వాధికారం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, సావైతే లాభం. నేను క్రీస్తుని పోలే నడుచుకున్న ప్రకారం మీరును క్రీస్తుని పోలే నడుచుకున్నాడు అని చెబుతారు. యేసు క్రీస్తు ప్రభువారి గురించి అపోస్తులైన పౌలు గారు చాలా ఈజీగా చెబుతారండి.
అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలోచన ఏంటంటే, ఇదిగో నిన్ను రక్షిస్తుంది, నిన్ను కాపాడుతుంది యేసుక్రీస్తు ప్రభువారు. కానీ మనిషి ఆలోచనలో ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే నీ స్టేటస్లో ఆయన గురించి ఉంటుంది, ఆయన వాక్యం ఉంటుంది. ఆయనకి ఎవరిష్టం? తండ్రి అయిన దేవుడు. యోహాను సువార్త, ఈ సువార్త చదవండి, తండ్రి గురించి ఎక్కువ చెబుతారు యేసుక్రీస్తు ప్రభువారు. అలాగే ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కలిగి ఉండాలి. నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు అంటే చాలా ఇష్టం నాకు. చిన్నప్పటి నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంటే చాలా ఇష్టం. అదేంటండి, తండ్రి అయిన దేవుడు అంటే ఇష్టం లేదా అంటారా? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వెంట ఉంటే నువ్వు ఏం చేస్తావు? ఏం చేస్తావు? తండ్రిని ద్వేషిస్తావా? తండ్రి పని చేయవా? మందిరానికి వెళ్ళవా? ఇవన్నీ అంటే యేసుక్రీస్తు ప్రభువారు వెంట ఉన్నప్పుడు ఇవన్నీ చేయరా? చేస్తారు. ఒక సేవకుడు అన్న వెంట ఉన్నప్పుడు దేవుని పని చేయరా? చేస్తారు. అలాగే లోకంలో, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టారు. తండ్రి అయిన దేవుడు మనల్ని పుట్టించారు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ప్రాణం పెట్టారు. ఇప్పుడు ఒక ఉపాధి మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడండి, అంటే ఒక మాస్టర్ ఉన్నాడు. ఇప్పుడు ఆ మాస్టారు మాట వింటున్నారంటే, ఆ మాస్టర్ ఒక పాఠం చెబుతున్నారనంటే, ఇప్పుడు ఆ ఆ మాస్టర్ మాట విన్నప్పుడు పాస్ అయిన చదువుకొని పాస్ అయినప్పుడు ఆ మాస్టర్కైనా స్కూల్కి అంతటికి పేరు వచ్చిద్దా? స్కూల్కి అంతటికి పేరు వచ్చింది. అంటే ఇప్పుడు మాస్టర్ ఇష్టం కానీ ఆ పైన ఉన్న ఆ ప్రిన్సిపాల్ కానీ వాళ్ళు కానీ ఆ అబ్బాయికి ఇష్టం లేకుండా ఉండిద్దా? ఉండిద్ది. ఏముండిద్ది? ఇష్టం ఉండిద్ది. అంటే ఈ వ్యక్తి అంటే ఎక్కువగా ఇష్టం. అలాగే యేసుక్రీస్తు ప్రభు అంటే చాలా ఇష్టం. ఆయన గురించి చెప్పడం అంటే చాలా ఇష్టం. ఆయన చెప్పిన ఆజ్ఞలు గైకొనడం అంటే చాలా ఇష్టం. ప్రతి ఒక్కరూ కూడా ఒక ఇష్టం అనేది కలిగి ఉండాలండి. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ప్రాణం పెట్టారు. ఆయన గురించి చెబుతున్న విషయం చూడండి. అసలు ఈ ఇక్కడ ఆయన ఆయన గురించి చెప్పుకుంటున్న విషయం చూడండి, ఏమని చెబుతున్నారు. ఆ జనసమూహంలో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్త అనేది, మరికొందరు ఈయన క్రీస్తే అనేది, మరికొందరు ఏమి క్రీస్తు గలిలయ నుండి వచ్చున, క్రీస్తు దావీదు సంతానంలో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామంలో నుండి వచ్చునని లేఖనము చెప్పుట లేదా అనేది. అబ్బా, చూసారా వాళ్ళలో వాళ్ళలో ఎన్ని ఆలోచనలు అనేది కలిగి ఉన్నాయో చూసారండి.
ఎక్కడెక్కడ నుంచి ఎక్కడెక్కడ నుంచి ఎక్కడి నుంచి వస్తారు అన్నది కూడా వాళ్ళు చెబుతున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి విన్నప్పుడు ఆయన నీ హృదయంలో, నీ ఆలోచనలలో ఉండాలి ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే మనకి మనకి ఎవరు లేరు, మనకెవరూ లేరు, మన కాపాడేది ఎవరు లేరు. తల్లిదండ్రులైనా వదిలేస్తారు, పిల్లలైనా వదిలేస్తారు, బంధువులు వదిలేస్తారు, ఎవరైనా వదిలేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు వదిలిపెట్టరు. మనందరినీ కాపాడతారు, మనందరినీ రక్షిస్తారు, మనందరినీ పరలోకం చేర్చి ఆయనతో పాటు యుగయుగాలు ఆనందంగా సంతోషంగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. మరి ఆయన గురించి నువ్వు ఆ నీ ఫోన్ నీ ఫోన్ నువ్వు ఒకసారి చూసుకోండి. నీ స్టేటస్లో ఏముంది, నీ యూట్యూబ్లో ఏముంది, నీ ఫేస్బుక్లో ఏముంది? నువ్వు ఎక్కువ ఏదైతే చూస్తావో అవే కనపడతాయి, అవే వస్తుంటాయి. నీ ఆలోచనలు ఏదైతే ఉందో అవే వస్తుంటాయి. ఎందుకంటే నువ్వు అవే చూస్తుంటావు కాబట్టి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకో, ప్రతి ఒక్కరు కూడా నాకు యేసుక్రీస్తు ప్రభు అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. ఆయన గురించి చెప్పడం, ఆయన చెప్పింది ఇదిగో ఈ విధంగా చేయమన్నప్పుడు అవి చేయటం ప్రతి ఒక్కటి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే మన కాపాడుతుంది ఆయనే. ఆయన పట్ల ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఆ పిల్లలకు తండ్రి ఏదైనా ఇచ్చినప్పుడు తెచ్చినప్పుడు ఎంత ఇష్టపడతారు, అలాగే మన కోసం ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభు. ఆయన కోసం మనం ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ లోకంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన కోసమే బ్రతకాలి, ఆయన కోసమే జీవించాలి, ఆయన గురించి ప్రకటించాలి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి. ఇప్పుడు ఈ ఫోన్ వచ్చింది, ఫోన్ ద్వారా ఒక వాక్యం పెట్టు, ఒక మెసేజ్, దేవుని వాక్యం పెట్టు, అవి ఎంతో మందికి వెళుతుంది, ఎంతోమంది చూస్తారు. ఇష్టం కలిగి ప్రతి ఒక్కరు ఉండాలి. ఒక వ్యక్తి మీద ఇష్టం ఉంటే నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తావు, ఏ విధంగా చూస్తావు? మరి యేసుక్రీస్తు ప్రభు అంటే నీకు ఇష్టం ఉంటే నువ్వు ఆయన గురించి చెప్పకుండా ఉండలేవు, ఆయన చెప్పిన మాటల ప్రకారంగా జీవించకుండా ఉండలేవు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఎవరో నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.